1, 2 దినవృత్తాంతాల గ్రంథాలు. మూలంలో ఈ రెండు గ్రంథాలు ఒకటే గ్రంథంగా ఉండేవి. ఆ గ్రంథపు చుట్ట పొడవు ఎక్కువ కావడం వలన దానిని రెండుగా చేశారు. కాని మొదట్లో అది ఒకే గ్రంథంగా, ఒకే కథాగమనంతో రాయబడింది. మన తెలుగు బైబిల్లో దినవృత్తాంతాల గ్రంథాలు సమూయేలు, రాజులు గ్రంథాల తర్వాత వస్తాయి. దినవృత్తాంతాల్లోని సమాచారంలో ఎక్కువ భాగం ముందు రెండు గ్రంథాల్లో ఉన్నదే. చాలామంది ఆధునిక పాఠకులు దినవృత్తాంతాలు చదివేటప్పుడు ఆగండాగండి, నేను ఇప్పుడే ఈ భాగం చదివినట్టున్నాను అని అంటారు. కాబట్టి వారు దానిని విడిచిపెట్టి ముందుకు సాగిపోతారు. అది మంచిది కాదు, ఎందుకంటే ఈ గ్రంథం బైబిల్లో చాలా ప్రత్యేకమైనది, ప్రాముఖ్యమైనది కూడా. యూదా సాంప్రదాయం ప్రకారం బైబిలు గ్రంథాల వరుసలో దినవృత్తాంతాలు వాస్తవానికి చివరి గ్రంథం, ఎందుకంటే అది యూదా సాహిత్య సారాంశాన్నంతటినీ సమీక్షించింది. ఈ గ్రంథంలోని మొదటి మాట ఆదాము. బైబిలు గాథలోని మొదటి వ్యక్తి ఆదాము. దీని చివరి పేరాలో ఇశ్రాయేలు చెర నుండి తిరిగి వచ్చిన ప్రకటన కనిపిస్తుంది. ఈ గ్రంథాన్ని ఎవరు రాసింది మనకు తెలియదు. అయితే దానిలోని వివరాలను బట్టి మనం చెప్పవచ్చు. అది ఇశ్రాయేలీయులు బబులోను చెర నుండి తిరిగి వచ్చిన 200 సంవత్సరాల తరువాత నివసించిన ఒక వ్యక్తి రాసి ఉంటాడు. ఈ రచయితకు ముందు కొంతకాలం క్రితమే యెరూషలేము నగరం, దేవాలయం మళ్లీ నిర్మించి ఉంటారు. ఎజ్రా నెహెమ్యాలకు పరిస్థితులు అంత సాఫీగా జరగడం లేదని మనకు తెలుసు. వారికున్న గొప్ప ప్రవచన నిరీక్షణ ఏమిటంటే ఆ నగరం, దేవాలయం మళ్లీ నిర్మించబడతాయని, దేవుడు దిగివచ్చి తన ప్రజల మధ్యలో నివసిస్తాడని, మెస్సయా రాజు పాలన వచ్చినప్పుడు ఈ లోక రాజ్యాలన్నీ శాంతి సమాధానాలతో నిండిన ఆయన పరిపాలన కింద ఉంటారు అని. అయితే అవేమీ జరగడం లేదు. కాబట్టి దినవృత్తాంతాల గ్రంథ రచయిత దావీదు, సొలొమోను, ఇతర రాజుల గాథలను కొంచెం మార్చి అవి భవిష్యత్తు కోసం ఒక నిరీక్షణ సందేశాన్ని ఇచ్చేవిగా గ్రంథస్థం చేశాడు. రెండు స్పష్టమైన అంశాలను నొక్కి చెప్పడానికి రచయిత ఈ గ్రంథాన్ని రూపొందించాడని మనం చూస్తాం. మొదటిది రాబోతున్న మెస్సయా రాజు గురించిన నిరీక్షణ. రెండోది ఒక కొత్త దేవాలయం గురించిన నిరీక్షణ. ఈ అంశాలు ఈ గ్రంథం అంతటా కనిపిస్తాయి. సరే, ఇక మనం ప్రారంభిద్దాం. దినవృత్తాంతాలు మొదటి గ్రంథంలోని మొదటి 9 అధ్యాయాల్లో సుదీర్ఘమైన పేర్ల జాబితాతో ఉన్న వంశావళి చూస్తాం. మీరు వాటిని చదివి చాలా విసుగు కలిగిస్తున్నాయి అంటారు. మీ విషయం అది నిజమే కావచ్చుగాని అవి చాలా చాలా ప్రాముఖ్యం. ఆయా గాథల్లోని వివిధ రకాల వ్యక్తుల పేర్లను ఉదహరించడం ద్వారా రచయిత పాత నిబంధనలోని మొత్తం కథాగమనాన్ని క్రోడీకరించాడు. ఆ విధంగా చేసే క్రమంలో అతడు రెండు రకాల వంశావళులను ముందుకు తెచ్చాడు. మొదటిది వాగ్దానం చేయబడిన మెస్సయా రాజు వంశం. యూదా వంశాన్ని వెదకి పట్టుకోవడానికి చాలా సమయం తీసుకున్నాడు. అక్కడి నుండి రాజైన దావీదు వరకు పేర్కొన్నాడు. ఈ దావీదుకే మెస్సయా వాగ్దానం అనుగ్రహించబడింది. దావీదు నుండి ఆ వంశాన్ని తన కాలం వరకు తీసుకువచ్చాడు. ఇక్కడ ప్రస్తావించిన మరొక ప్రాముఖ్యమైన వంశావళి ఏమిటంటే యాజకుల వంశాలు.
అంటే దేవాలయంలో సేవ చేసిన అహరోను సంతానం. ప్రారంభం నుండి ఈ రెండు ప్రధాన అంశాలను మనం చూడవచ్చు. మెస్సయా వచ్చి ఒక కొత్త దేవాలయాన్ని నిర్మిస్తాడనే నిరీక్షణ ఈ ప్రాచీన వంశావళుల్లో పాదుకొని ఉంది. ఆ తరువాత రచయిత దావీదు జీవిత చరిత్రలోకి ప్రవేశించాడు. ఈ గాథలన్నీ ఎక్కువ భాగం మీరు సమూయేలు గ్రంథంలో చదివే ఉంటారు. అయినా వాటి మధ్య కొన్ని ప్రాముఖ్యమైన భేదాలను చూడగలం. మొదటిది, రచయిత దావీదును బలహీనుడుగా, దుర్నీతిపరుడుగా చిత్రీకరించే వ్యతిరేక గాథలన్నింటినీ విడిచిపెట్టాడు. సౌలు దావీదును అరణ్యంలో తరమడం, అతనిని హింసించడం, బత్షెబాతో దావీదు వ్యభిచారం, తరువాత ఆమె భర్తను చంపడం మొదలైనవి. అవన్నీ ఈ గ్రంథంలో కనిపించవు. మిగిలినవన్నీ దావీదును ఒక మంచి వ్యక్తిగా చిత్రీకరించేవి మాత్రమే. అంతమాత్రం కాదు, సమూయేలు గ్రంథంలో మనకు కనిపించని మరింత సమాచారం ఇందులో ఉంది. దావీదును ఒక సానుకూల వెలుగులో అది దృష్టించింది. కాబట్టి రచయిత దావీదు దేవాలయం కోసం చేసిన సిద్ధపాటు గురించి వివరించడానికి అనేక అధ్యాయాలు కేటాయించాడు. అతడు దానికి కావలసిన వస్తువులు, నిర్మాణ పనివారు, లేవీయులు, గాయకులను ఏర్పాటు చేశాడు. అంతేకాదు, రచయిత దావీదును మోషే వంటి వ్యక్తిలాగా చిత్రీకరించాడు. దేవుడు మోషేకు ప్రత్యక్ష గుడారం నిర్మించడానికి ఒక నమూనా ఇచ్చినట్టే దావీదుకు దేవాలయ నిర్మాణం కోసం ఒక నమూనా ఇచ్చాడు. దావీదు గురించి ఎందుకు ఇంత ఎక్కువ సమాచారం ఇవ్వడం? రచయిత దావీదు తప్పిదాలను దాచిపెట్టడానికి ప్రయత్నించడం లేదు. వాటి గురించి ఎవరైనా ఎప్పుడైనా సమూయేలు గ్రంథంలో చదువుకోవచ్చని అతనికి తెలుసు. అతడు దావీదును భవిష్యత్తులో తన సంతానంలో నుండి రాబోయే మెస్సయాకు తగిన పితరుడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అది యిర్మీయా, యెహెజ్కేలు రాబోతున్న మెస్సయాను ఒక కొత్త దావీదుగా వర్ణించిన దానితో సమానంగా ఉంది. 1వ దినవృత్తాంతాల గ్రంథం 17వ అధ్యాయంలో రచయిత దావీదుకు దేవుడు చేసిన నిబంధన వాగ్దానాలను మళ్లీ చెప్పడంలో స్పష్టమయ్యింది. 2వ సమూయేలు గ్రంథం 7వ అధ్యాయంలోని ఆ సమాంతర గాథతో పోలిస్తే దినవృత్తాంతాలు రచయిత దావీదును గాని సొలొమోనును గాని అతని సంతానం రాజుల్లో ఎవరినీ మెస్సయా రాజుగా చూపడం లేదు. అలాగే మెస్సయా వచ్చినప్పుడు అతడు దావీదు రాజులాగా ఉంటాడు. గత చరిత్రలోని దావీదు గాథలు భవిష్యత్తు గురించిన అతని నిరీక్షణకు ఆధారంగా నిలిచాయి. దావీదు చనిపోయిన తరువాత మనం 2వ దినవృత్తాంతాల గ్రంథంలోకి ప్రవేశిస్తాం. అది యెరూషలేములో జీవించిన రాజులపై దృష్టి నిలిపింది. దీనిలో కూడా 1, 2 రాజుల గ్రంథంలోని అనేక విషయాలు కనిపిస్తాయి. కానీ వాటిలో అనేకమైన భేదాలు ఉన్నాయి. రచయిత ఉత్తర రాజ్యమైన ఇశ్రాయేలును పాలించిన రాజుల గురించిన వివరాలు పూర్తిగా విడిచిపెట్టి కేవలం దావీదు సంతానం వారిపైనే తన దృష్టి పెట్టాడు. దావీదు సంతానంలోని రాజుల గురించి కూడా అనేకమైన కొత్త విషయాలు దీనిలో చూస్తాం. దేవునికి విధేయులై ఉన్న రాజుల గురించి అతడు ప్రత్యేకంగా ప్రస్తావించి మరికొంత కొత్త సమాచారం అందించాడు. వారి విధేయత ఏ విధంగా వారికి దేవుని ఆశీర్వాదం తెచ్చిందో వివరించాడు. అదే సమయంలో దేవుని పట్ల అపనమ్మకంగా ఉన్న రాజుల గురించి కూడా కొత్త విషయాలు చొప్పించాడు.
వారు ధర్మశాస్త్రాన్ని అనుసరించలేదు. ఇశ్రాయేలీయులు విగ్రహారాధన చేయడానికి వారు ప్రోత్సహించారు. ఈ రాజులు భయంకరమైన కార్యాలు చేశారు. అవన్నీ ఇశ్రాయేలు చెరలోకి వెళ్లడానికి దారితీశాయి. అది వారు స్వంతగా చేసుకున్న పాపమే. ఈ భాగమంతా అనేక మంది వ్యక్తుల స్వభావ ధ్యానాల శ్రేణిలాగా ఉంటుంది. వారి కుటుంబాల చరిత్ర నుండి తర్వాతి తరాల ఇశ్రాయేలీయులు నేర్చుకోవాలని రచయిత కోరిక. ఆ విధంగా వారు తమ దేవునికి, ధర్మశాస్త్రానికి నమ్మకంగా ఉంటారు. ఈ గ్రంథం ముగింపు కూడా నిజంగా ప్రత్యేకంగా జరిగింది. దీని చివరి పేరాలో పర్షియారాజు కోరేషు ఇశ్రాయేలీయులు తమ దేశానికి తిరిగి వెళ్ళిపోవచ్చని, తమ నగరాన్ని, దేవాలయాన్ని తిరిగి నిర్మించుకోవచ్చని ప్రకటించాడు. అతడేమన్నాడంటే, కావున మీలో ఎవరు ఆయన జనులై ఉన్నారో వారు బయలుదేరవచ్చును, వారి దేవుడైన యెహోవా వారికి తోడైయుండునుగాక. ఆ విధంగా ఒక అసంపూర్ణమైన వాక్యంతో ఈ గ్రంథం ముగిసింది. సహజంగానే ఈ రచయిత చెర నుండి మొదటిగా తిరిగి వెళ్లిన ప్రజల గురించి, ఎజ్రా నెహెమ్యాల గురించి ఎరిగినవాడే. అయితే అతని దృష్టిలో ప్రవచనాత్మకమైన ఇశ్రాయేలు ఆశలు ఆ సంఘటనల్లో నెరవేరలేదని స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి ఈ అసంపూర్ణమైన తిరుగు ప్రయాణం రచయిత నిరీక్షణ మరొక భవిష్యత్తు తిరుగు ప్రయాణం మీద ఉన్నట్టు తెలుస్తున్నది. అది మెస్సయ్య చివరిగా వచ్చి దేవాలయాన్ని పునర్నిర్మించి దేవుని ప్రజలను పునరుద్ధరించినప్పుడు జరుగుతుంది. కాబట్టి యూదా లేఖనాల్లోని చివరి గ్రంథమైన దినవృత్తాంతాలు భవిష్యత్తులోకి ముందుకు చూస్తూ ముగిసింది. ముందుకు సాగాలంటే వారు వెనక్కి తిరిగి గతాన్ని చూసి తెలుసుకోవాలి అని దేవుని ప్రజలకు పిలుపునిస్తున్నది. ఎందుకంటే గతం భవిష్యత్తు కోసం ఒక నిరీక్షణగా మారింది. దినవృత్తాంతాల గ్రంథం ముగింపును వెదుకుతూ ఉన్న ఒక గాథగా పాత నిబంధనను ముగింపుకు తెస్తున్నది. ఈ గ్రంథం మనకు బోధించేది ఇదే.